దేవుని పరిశుద్ధ నామ స్తోత్రములు. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. యేసయ్య ఆశీర్వాద కృపా సన్నిధిని ఈ యొక్క కార్యక్రమంలోకి మీరు విచ్చేసినందుకై మిమ్మల్ని అందరినీ ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఆహ్వానము తెలియజేస్తున్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకు ఒక శ్రేష్టమైన అంశము పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తున్నారు. దేవునికి స్తోత్రం. 7 సంతానములు ఏమిటి, అందులో నీవు ఏ సంతానములో ఉన్నావనే విషయాన్ని ఈరోజు దేవుడు తన వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడబోతున్నారు. హల్లెలూయా. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 14 వచనం మనం గమనించినట్లయితే, పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 14 వచనం చదువుకుందామండి. మన ప్రభువు యూదా సంతానమందు జన్మించెనుట స్పష్టమే. ఆ గోత్ర విషయంలో యాజకులను గూర్చి మోషే ఏమీ చెప్పలేదు. గమనించండి, మన ప్రభువు యూదా సంతానమందు జన్మించిననుట స్పష్టమే. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినమున పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని విషయాలు ప్రభు మనతో మాట్లాడుచూ ఉన్నారు. ప్రభు యేసు క్రీస్తు వారు యూదా గోత్రం నుండి, యూదా సంతానం నుండి ప్రభు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. అయితే 7 సంతానములు గురించి బైబిల్ గ్రంథములో రాయబడి ఉన్నాయి. ఈరోజు మొదటి సంతానం గురించి మనము బైబిల్ నుండి దేవుని యొక్క వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. మీరు గమనించినట్లయితే ఆది కాండము 21వ అధ్యాయము 2-3 వచనాలు చూసినట్లయితే గమనించండి. ఈరోజు మరి అబ్రహాము శారా సంతానం గురించి పరిశుద్ధాత్మ దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. 21వ అధ్యాయము 2-3 వచనాలు చదువుకుందామండి.
ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన రెండే కాలంలో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను.
ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన శారా గర్భవతి అతనికి కుమారుని కనెను.
అప్పుడు అబ్రహాము తనకు పుట్టినవాడును
అప్పుడు అబ్రహాము పుట్టినవాడు.
తనకు శారా కనవాడైన.
దేవునికి స్తోత్రం. ఇక్కడ గమనించినట్లయితే ప్రభునందు పిల్లరా, చాలా సంవత్సరాల తర్వాత దేవుని యొక్క వాగ్దాన పుత్రుడు ఇస్సాకును దేవుడిచ్చాడు అబ్రహాము శారాకు. దేవునికి స్తోత్రం. మనం గమనించినట్లయితే మరి ఇస్సాకు అబ్రహాము శారాల కుమారుడు. అయితే దేవుని వాక్యములో నుండి మనం గమనించినప్పుడు ఇస్సాకు యొక్క స్వభావం ఎలా ఉంది? అబ్రహాము శారా దంపతులకు పుట్టిన కుమారుని యొక్క ఇస్సాకు యొక్క స్వభావం ఎలా ఉందో దేవుని వాక్యం నుండి దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. అబ్రహాము ఏం చేశాడంటే నీళ్ల కోసము బావులు తవ్వాడండి. ఈ వాక్య భాగాన్ని మనము ఆది కాండము 26వ అధ్యాయము 18 నుండి 22 వచనాలు గమనించినట్లయితే, అబ్రహాము మరి నీళ్ల కోసము బావులు తవ్వాడు. తవ్వినప్పుడు అబ్రహాము కుటుంబానికి, అబ్రహాము యొక్క బంధువులకు వ్యతిరేకముగా కొంతమంది జీవిస్తున్నారు ఆ కాలంలో. వారి పేరేమని చెప్పొచ్చు అంటే ఫిలిస్తీన్లు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే అబ్రహాము కుటుంబానికి, అబ్రహాము యొక్క బంధువులకు, ఫిలిస్తీన్లకు ఒక పెద్ద పోరాటం వచ్చేసింది. అబ్రహాం ఏం చేశాడంటే నీళ్ల కొరకు బావులు తవ్వితే ఆ సమయంలో ఫిలిస్తీన్లు వచ్చి ఏం చేశారంటే ఆ బావులు ఏం చేశారు? పూడ్చివేశారు. పూడ్చివేసినప్పుడు అక్కడ చాలా పోరాటములో ఉన్నట్లుగా మనం గమనిస్తున్నాం. అయితే సరే, అలా జరిగిపోయింది. మరలా ఇస్సాకు కాలం వచ్చింది. ఇస్సాకు తరములో మరి ఆ పూర్తి చేసిన బావులను ఏం చేశాడంటే ఇస్సాకు ఏం చేశాడు? అదంతా మరలా తీయించాడు. తీస్తే మరలా వచ్చి ఆ ఫిలిస్తీన్లు వచ్చి గొడవ పెడుతున్నారు, ఆ బావులను పూర్తి చేస్తున్నారు. అలా మొదటిసారి జరిగిందండి. ఆ సమయంలో తన యొక్క వ్యక్తిగత జీవితము, ఇస్సాకు యొక్క స్వభావం ఎలా ఉందంటే ఓర్పుతోనూ సహనముతోనూ దేవుని ప్రేమతో జీవిస్తున్నట్లుగా మనం గమనిస్తున్నాం. వారొచ్చి వాళ్ళ బావులు పూర్తి చేస్తున్నప్పుడు, వ్యతిరేకంగా మాట్లాడుతున్నప్పుడు, వ్యతిరేకంగా జీవిస్తున్నప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అయితే వాళ్ళు వచ్చి, ఫిలిస్తీన్లు వచ్చి ఆ బావులన్నీ, నీళ్ళని బావాన్ని పూడ్చివేశారు. అదంతా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. అలా మొదటిసారి జరిగింది. మళ్ళా కొంతకాలం తర్వాత ఆ పూర్తి చేసిన బావులను మరలా తీయించాడండి. ఎవరు? డబ్బు ఖర్చు పెట్టి, ఎంతో శ్రమపడి, ఎంతో మనుషులు పెట్టి, డబ్బు ఖర్చు పెట్టి ఆ ఇస్సాకు ఏం చేశారంటే ఆ నీళ్ల బావులను మరలా తవ్వించి తీస్తే మరలా వచ్చి పూర్తి చేశారు. అప్పటికి కూడా చాలా ఓర్పును సహనమును పాటించాడు ఇస్సాకు. దేవునికి మహిమ కలుగుగాక. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యేసుని పోలిన జీవితమే చాలు పేదకు ఈ భూమిలో.
యేసుని పోలిన
యేసుని పోలిన జీవితమే చాలు పేదకు ఈ భూమిలో.
చాలు ఈ భూమిలో అనుదినమాయన అడుగు
అడుగు వెంబడింతును నేను, అనుదినమాయన అడుగు జడలను వెంబడింతును నేను.
అనుదినమాయన అడుగు జడలను వెంబడింతును నేను.
యేసుని పోలిన జీవితమే చాలు పేదకు ఈ భూమిలో.
యేసుని పోలి జీవితమే చాలు పేదకు ఏ భువిలో.
దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, అలా మొదటిసారి జరిగింది. రెండవసారి కూడా ఆ నీళ్ల బావులను ఆ ఫిలిష్తీయులు వచ్చి పూడ్చి వేసినప్పుడు ఆ సమయంలో వారితో ఎటువంటి గొడవ పడకుండా, ఒక్క మాట కూడా మాట్లాడకుండా దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, రెండవసారి అయిపోయింది. మూడవసారి వేరే స్థలంలోకి వెళ్ళి నీళ్ల కొరకు బావులు తవ్వించాడండి. ఎవరు? ఇస్సాకు. అయితే ఆ తవ్వించినప్పుడు ఆ ఫిలిష్తీయులు మరలా మూడోసారి రాలేదు. దేవుడు ఆయన ప్రార్థన దేవుడు ఆలకించాడు. చాలా చక్కటి నీళ్ళు వచ్చాయి, జీవజలం వచ్చింది, మంచి నీళ్ళు వచ్చాయి. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. ఫిలిష్తీయులు వచ్చి మూడోసారి గొడవ పెట్టలేదు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సందర్భంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పిస్తున్న ఒక అద్భుతమైన మాట ఏంటంటే, 7 విధాలైన ఆత్మీయ అనుభవాలతో దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. 7 విధాలైన సంతానములు. మనము ఏ సంతానానికి చెంది ఉన్నాం, ఏ సంతానములో ఉన్నాం, ఒకసారి మన జీవితాలు మనం పరిశీలించుకోవాలి. ఇక్కడ దేవుని యొక్క వాక్యములో మనం చూసినట్లయితే ఫిలిష్తీయులు వచ్చి పోరాటం చేస్తున్నప్పుడు, మాటలతో బాధ పెడుతున్నప్పుడు, వాళ్ళ క్రియలతో బాధ పెడుతున్నప్పుడు, అబ్రహాము శారాకు పుట్టిన కుమారుడు ఇస్సాకు ఎంతో భక్తితోనూ విశ్వాసముతోనూ ఓర్పుతోనూ సహనముతో తన జీవితమును కొనసాగిస్తూ ఉన్నాడు. ఈ దినాల్లో అనేక మంది జీవితాల్లో గమనించినట్లయితే అబ్రహాము శారా సంతానానికి చెందినట్లుగా కనపడట్లేదు. కొంతమంది మాత్రమైతే అబ్రహాము శారా సంతానమైన ఇస్సాకు యొక్క స్వభావం కలిగిన వారిగా కొందరు ఉంటున్నారు, కొందరు ఆ విధంగా లేని వారిగా ఉంటున్నారు. ఈరోజు మనము దేవుని యొక్క వాక్యములో మనం గమనించినట్లయితే ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇస్సాకు జీవితంలో అనేకమైన పోరాటములు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, అవమానించినప్పుడు, గొడవ పడుతున్నప్పుడు, ఫిలిష్తీయులు అనగా లోకానుసారమైన జనులు, లోకానుసారమైన జీవితం చేయవారు. ప్రార్థన ఉండదు, వారికి మారు మనసు లేదు, పశ్చాత్తాప హృదయం లేదు, దేవుడంటే భయం లేదు, భక్తి లేదు, విశ్వాసం లేదు.
అలాంటి వారు ఈ జనరేషన్లో కూడా, ఈ తరములో కూడా మన కుటుంబాల్లో ఉండొచ్చు, మన బంధువుల్లో ఉండొచ్చు, మరి మన ఇరుగు పొరుగు వారి మధ్యలో ఉండొచ్చు, మనం ఉంటున్న గ్రామంలో ఉండొచ్చు. గమనించండి, మనం ఉంటున్న మండలంలో ఉండొచ్చు, మనం ఉంటున్న జిల్లాలో ఉండొచ్చు, మనం ఉంటున్న స్టేట్లో అంటే రాష్ట్రంలో ఉండొచ్చు, మనం ఉంటున్న దేశంలో ఉండొచ్చు, ప్రపంచంలో అక్కడక్కడ మనం చూసినట్లయితే ఈ జనరేషన్లో, ఈ తరములో అనేక మంది అబ్రహాము శారాకు పుట్టిన కుమారుడైన ఇస్సాకు యొక్క స్వభావంతో ఉండేవారు కొందరైతే, అలాంటి విశ్వాసములో జీవించని వారు కొందరుగా కనపడుతున్నారు. ఈ లోకములో మనము అబ్రహాము శారా సంతానమునకు చెందిన వారిగా కనపడాలి. అబ్రహాము శారా సంతానమైన ఇస్సాకు యొక్క జీవితంలో మనం చూసినట్లయితే ఓర్పుతోనూ సహనముతో జీవించాడు, దేవుని చిత్తమును జరిగించాడు. అందుకే మూడవసారి 2 సార్లు బావులు, నీళ్ళ బావులు పూడ్చివేసినప్పటికీ కూడా ఫిలిష్తీయులతో ఎటువంటి గొడవ పెట్టుకోలేదండి, ప్రార్థన చేశాడు. మూడవసారి తన ఓర్పుతో సహనముతో వేరే స్థలములో నీళ్ల బావులను తవ్వినప్పుడు చక్కటి జీవజలము దేవుడు నీళ్లను ఇచ్చాడు. ఆ విధముగా దేవుని చిత్తమును జరిగించాడు. ఈ సందర్భంలో ఆది కాండము 21వ అధ్యాయము మనం గమనించినట్లయితే 28 వచనం చదువుకుందామండి. ఆది కాండము 21వ అధ్యాయము 28వ వచనం అండి.
తరువాత అబ్రహాము తన గొర్రెల మందల నుండి
తర్వాత అబ్రహాము గొర్రె మందల నుండి
7 పెంటి పిల్లలను వేరుగా నుంచెనుగాక గనుక
ఇస్సాకుకు దేవుడు తోడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యమును చాలా జాగ్రత్తగా ఆలకించినట్లయితే మనము కూడా అబ్రహాము శారా లక్షణములు కలిగి ఉండాలి. ఇస్సాకు ఏ విధముగా తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడో, పరిశుద్ధతను కాపాడుకున్నాడో, ఓర్పుతో సహనంతో జీవించాడో అదే విధంగా మనం జీవించాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 5వ వచనం చదువుకుందామండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 5వ వచనం.
మీ సహనమును సకల జనులకు తెలియజేయబడనీయుడి.
దేవునికి మహిమ కలుగుగాక. ఈ 5వ వచనం చూసినట్లయితే, ప్రభునందు ప్రియులారా, మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభు సమీపముగా ఉన్నాడు. హల్లెలూయా. ఇస్సాకు తన జీవితములో సహనమును పాటించాడు, ఓర్పును పాటించాడు, విశ్వాసముతో జీవించాడు, దేవుని చిత్త ప్రకారముగా నడిచి ఉన్నాడు.
ఈ దినమున వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ప్రభునందు ప్రియులారా గమనించండి, మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ఎవరైనా మిమ్మల్ని నిందించినప్పుడు, అవమానించినప్పుడు, ఎవరైనా చెడ్డ మాటలు పలుకుతున్నప్పుడు, మిమ్మల్ని బాధ పెడుతున్నప్పుడు మనం ఏం చేయాలండి? ఇస్సాకులాగా సహనముతో జీవించాలి, ఓర్పుతో జీవించాలి. దేవుని యందు భయముతో, భక్తితో, విశ్వాసముతో మనం జీవించినట్లయితే దేవుడిచ్చే ఆశీర్వాదాలు మనం పొందుకోగలుగుతాం. హల్లెలూయా. ఎందుకంటే ప్రభు సమీపముగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మన జీవితంలో ప్రభునందు ప్రియులారా సహనముతోనూ ఓర్పుతోనూ సమాధానముతో జీవించాలి. మనం చూస్తున్న జనులు మనల్ని గమనిస్తూ ఉంటారు. మనం ఎంతవరకు ఓర్పుతో ఉన్నాము, ఎంతవరకు సహనముతో ఉన్నాము, ఎంతవరకు ప్రభువులో జీవిస్తున్నాం. మన చుట్టూ ఉన్న జనులు, మన ప్రపంచంలో ఉన్న ప్రజలు అనేక మంది మనల్ని గమనిస్తూ ఉంటారు. గమనించినప్పుడు మన యొక్క విశ్వాస జీవితము, మన క్రియలు ఓర్పుతోనూ సహనముతోనూ ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. ప్రభునందు ప్రియులారా, మన జీవితంలో అనేకమైన బలహీనతలు, కొరతలు, అనేకమైన కష్టాలు వచ్చినప్పుడు సహనముతో, విశ్వాసముతో మన విశ్వాస జీవితమును కొనసాగించాలి. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 2వ వచనం మనం చదివినట్లయితే, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 2వ వచనం అండి. ఏలాగనగా వృద్ధులు మితానుభవం గలవారును, మాన్యులను, స్వస్థ బుద్ధి గలవారును, విశ్వాస ప్రేమ సహనములందు లోపము లేని వారునై ఉండవలెను. Praise Lord. దేవునికి స్తోత్రం. అక్కడ 4 అనే అంకె ఉందండి. బైబిల్లో మనం చూసినట్లయితే లోపము లేని వారునై అనే దగ్గర ఒక 4 అంకె ఉంది. కింద చూసినట్లయితే ఆరోగ్యము గలవారునై. దేవునికి స్తోత్రం. ఎవరైతే ఓర్పు కలిగి, సహనము కలిగి, ప్రార్థనాత్మ కలిగి, పరిశుద్ధాత్మ నడిపింపు కలిగి ఎవరైతే జీవిస్తారో వారు చాలా హెల్దీగా ఉంటారంట, అంటే ఆరోగ్యంగా ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక దేవుని వాక్యములో మనం గమనించినట్లయితే ప్రభునందు ప్రియులారా, ఇప్పటి వరకు మనము అబ్రహాము శారా సంతానము నుండి వచ్చిన ఇస్సాకు యొక్క స్వభావము, ఆయన యొక్క జీవితం గురించి ధ్యానించాం. ఇక రెండవ సంతానంలోకి వెళ్దామండి. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యములో మనం గమనించినట్లయితే ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ఆది కాండము 49వ అధ్యాయములో మనం గమనించినప్పుడు అక్కడ యాకోబు జీవితంలో ఆయన యొక్క కుమారులకు ఆశీర్వాదాలు ఎలా ఇచ్చాడో దేవుని వాక్యములో రాయబడి ఉన్నాయి. అయితే యాకోబు సంతతి నుండి మనము తెలుసుకోవలసిన కార్యములు కొన్ని ఉన్నాయి. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఆది కాండము 49వ అధ్యాయములోను ద్వితీయోపదేశ కాండం 33వ అధ్యాయంలో ఈ రెండు అధ్యాయాల్లో ఒక ప్రత్యేకత కనపడుతుంది, అంటే ఒక వ్యత్యాసం కనపడుతుంది.
ఇక్కడ మనము గమనించినట్లయితే యాకోబు జీవితంలో మనం గమనించినప్పుడు యాకోబు తన జీవితంలో మరి కొరతలు, బలహీనతలు, అనేకమైన శోధనలు వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. అయితే ఆ బలహీనతలను బట్టి, ఆ కొరతలను బట్టి దేవుని సన్నిధిలో తన జీవితమును సరిచేసుకున్నాడు. దేవుని స్తోత్రం. యాకోబు జీవితంలో మనం గమనించినట్లయితే అవి చిన్నవే కానీ పెద్దవే కానీ అవి ఏవైనా సరే మన జీవితంలో దేవునికి వ్యతిరేకమైన కార్యములు, దేవునికి ఇష్టం లేని కార్యములు ఎప్పుడైతే మనం విడిచిపెడతామో, యాకోబు యొక్క జీవితంలో కొరతలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, అనేకమైన పోరాటములు వచ్చినప్పుడు, తన జీవితంలో కొన్ని సందర్భాల్లో దేవునికి విరోధంగా జీవించినప్పుడు యాకోబు ఏం చేశాడంటే దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడ్డాడు, ప్రార్థన చేశాడు, తన బలహీనతలు దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, ఒప్పుకోవడమే కాదు, దేవునికి దగ్గరైపోయాడు. దేవునికి ఎప్పుడైతే దగ్గరైపోయాడో తన జీవితంలో సరిచేసుకున్నాడు. మనం క్రొత్త నిబంధన గ్రంథంలోనికి వచ్చినప్పుడు లూకా సువార్త 7వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ప్రియులారా, అక్కడ ఒక పాపాత్మురాలైన ఒక స్త్రీ ఏం చేసిందంటే యేసు ప్రభు యొక్క పాదముల చెంతకు వచ్చింది, కన్నీళ్లు కారుస్తూ ఉంది. తన జీవితంలో చేసిన పాపములన్నీ కూడా దేవుని సన్నిధిలో ఒప్పుకుంది. మనుషుల దగ్గరికి వెళ్తే నిందిస్తారు. ఎక్కడికి వచ్చిందండి ఆ స్త్రీ? ఆ పాపాత్ముడైన స్త్రీ యేసయ్య దగ్గరికి వచ్చింది. యేసు క్రీస్తు ప్రభు వారు ఆయన ప్రేమగల దేవుడు, జాలిగల దేవుడు, ఆదరించే ప్రభు, పాపములు క్షమించే అధికారం ఒక యేసు క్రీస్తు ప్రభు మాత్రమే ఉంది. అయితే ఆ సందర్భంలో ప్రభునందు ప్రియులారా, ఆ పాపాత్ముడైన స్త్రీ కన్నీళ్లు కార్చింది, రోదించింది, దేవుని సన్నిధికి వచ్చింది. యేసు ప్రభు యొక్క పాదముల చెంత చేరి తన పాపములు ఒప్పుకున్నందువలన ప్రభు ఏం చేశాడంటే ఆ బిడ్డను చేశాడు, ప్రభు స్వస్థపరిచాడు. దేవునికి మహిమ కలుగును గాక. అంటే యాకోబు సంతానము నుండి మనం నేర్చుకుంటున్న అద్భుతమైన ఆత్మీయ పాఠములు ఏంటంటే, యాకోబు జీవితంలో ఒకప్పుడు దేవుని సన్నిధిలో సరిగా లేనప్పుడు తన జీవితమును ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని, నేను ఈ దారిలో సరిగా లేనని తెలుసుకొని తన జీవితమును సరి చేసుకున్నాడు. అంటే దేవుని సన్నిధిలో తను తాను అప్పగించుకున్నాడు. గమనించండి, ఈ పాపాత్ముడైన స్త్రీ కూడా యేసు ప్రభు యొక్క పాదముల చెంతకొచ్చి ప్రభు సన్నిధిలో తను తాను తన పాప జీవితాన్ని ఒప్పుకోవడం వలన యేసు ప్రభు ఆ పాపములు క్షమించి పరిశుద్ధురాలుగా దేవుడు చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా గమనించండి, ఇక్కడ దేవుని యొక్క వాక్యములో మనం గమనించినట్లయితే మన అనుదిన జీవితములో ఆత్మీయ ప్రయాణములో ఉన్న మనము, దేవునికి స్తోత్రం, ప్రపంచంలో ఎక్కడున్నా ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఈరోజు నాతో నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. మనమందరము కూడా యేసు ప్రభు యొక్క పాదముల చెంతకు ఎప్పుడైతే వస్తామో, మనల్ని మనం ఎప్పుడైతే తగ్గించుకొని ప్రార్థన చేస్తామో, దేవుడు మన ప్రార్థన వింటాడు. అవునండి, యేసు ప్రభు యొక్క పాదముల చెంత చేరి ఎవరైతే దేవుని సన్నిధిలో తము తాము దేవునికి అప్పగించుకుంటారో వారు ఎటువంటి వారినైనా ప్రభు క్షమించి, పరిశుద్ధపరిచి, పవిత్రపరిచి, పరిశుద్ధాత్మ చేత అభిషేకించి ఆయన మహిమ కొరకు దేవుడు మనల్ని నిలబెట్టుకోబోతున్నాడు. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, మన యొక్క జీవితంలో దేవునికి స్తోత్రం, అనుదిన ఈ ఆత్మీయ ప్రయాణంలో ఉన్న మనము దేవుని సన్నిధిలో మనం కన్నీళ్లు కార్చి ప్రార్థన చేసినట్లయితే దేవుడు మన ప్రార్థన ఆలకించి మనల్ని వెంబడిస్తున్న దుష్ట శక్తులు తొలగిపోతాయి, మనల్ని వెంబడిస్తున్న అంధకారం తొలగిపోతుంది. కన్నీళ్లు కార్చి ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ఆత్మ మనతో ఉంటుంది. దేవునికి స్తోత్రం. మనమందరము కూడా యేసు ప్రభు యొక్క పాదముల చెంతకు వచ్చి దేవుని సన్నిధిలో మొరపెట్టుకోవాలి. ఒక పట్టణమును పరిశుద్ధాత్మ దేవుడి దీన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ పట్టణం పేరు నినివే పట్టణం. ప్రపంచంలో ఎన్నో పట్టణాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ప్రియులారా, నినివే పట్టణం గురించి దేవుడు బయలుపరిచిన ఒక అద్భుతమైన సందేశాన్ని ఈ దినమున ప్రభు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఒక దినమున ఒక ప్రవక్తతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ ప్రవక్త పేరేంటంటే యోనా. యోనా, నీవు నినివే పట్టణానికి వెళ్ళాలి. నినివే పట్టణ ప్రజల యొక్క దోషం అధికమైపోయింది, పాపములో ఉన్నారు, దుష్టత్వంలో ఉన్నారు. అయితే నీవు వెళ్ళి సువార్త ప్రకటించాలి. అయితే నినివే పట్టణము వెళ్ళమని యోనాతో దేవుడు ఆ ప్రవక్తతో మాట్లాడినప్పుడు బయలుదేరాడు. కానీ నినివే పట్టణం వెళ్లకుండా తర్షీష్ అనే ఓడ ఎక్కి తర్షీష్ పట్టణానికి వెళ్తూ ఉంటే మధ్యలో మనకందరికీ తెలుసు, చాలాసార్లు వాక్యం విన్నాం, ఆ సముద్రంలో ఆ ఓడలో ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుని చిత్తములో నడవకుండా, దేవుని మార్గములో జీవించకుండా ఏ పట్టణం వెళ్తే ఏంటి, ఎక్కడికి వెళ్తే ఏంటి అనేసి తన సొంత నిర్ణయం తీసుకోవడం వలన పెద్ద గాలి తుఫాను వచ్చింది. ఓడ మునిగిపోయే పరిస్థితిలో ఆయన తీసి ఏం చేశారు? సముద్రంలో వేసినప్పుడు ఒక పెద్ద చేప, ఒక పెద్ద తిమింగలం ఆ యొక్క ఓడలో నుంచి బయట విసిరేయగానే యోనా గారు ఎక్కడికి వెళ్ళాడు? ఏంటండి, ఆ పెద్ద చేప కడుపులోకి వెళ్ళిపోయాడు. దేవుడు అద్భుతమైన ప్రయాణం, 3 దినాలు 3 పగళ్ళు 3 రాత్రులు దేవుడు కావలసిన ఆక్సిజన్ దేవుడు ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్రం. అయితే ఇద్దరు అంటే ఆ చేప ఉపవాసంలో ఉంది, ఆ చేప కూడా ప్రార్థన చేస్తుంది. ఏంటండి, యోనా గారు కూడా ఆ చేప కడుపులో ప్రార్థన చేస్తున్నాడు. 3 పగళ్ళు 3 రాత్రులు ప్రయాణంలో ఆ యొక్క సమయంలో దేవుడు ఆక్సిజన్ ఇచ్చి ప్రాణవాయువు ఇచ్చి ఆ ప్రయాణమును దేవుడు కొనసాగించాడు. అయితే నినివే పట్టణము వెళ్ళిన తర్వాత ఆ చేప ఏం చేసిందంటే యోనాను కక్కివేసింది. ఆ ఒడ్డుకు చేరగానే అక్కడ చూడగానే నినివే పట్టణం అని రాయబడింది. హల్లెలూయా. నినివే పట్టణ ప్రజల యొద్దకు వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించాడు యోనా గారు. దేవునికి స్తోత్రం కలుగుగాక. అయితే అక్కడ గమనించాల్సిన సత్యం ఏంటంటే, ఎప్పుడైతే యోనా వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించాడో, దేవుని తీర్పు రాబోతుంది, దేవుని ఉగ్రత రాబోతుంది, మీరు మారు మనసు పొందండి, రక్షణ పొందండి, ఎందుకంటే మీ పట్టణములో శాపము, పాపము, దుర్మార్గత, దుష్టత్వము అధికమైపోయినందు వలన ఈ పట్టణమునే దేవుడు ఏం చేయబోతున్నాడు? నాశనం చేయబోతున్నాడు అని చెప్పగానే వారందరూ కూడా భయపడిపోయారు. రాజు మొదలుకొని చిన్నవాడి వరకు, పెద్దవారి నుండి చిన్నవారి వరకు, పురుషులు, స్త్రీలు, చదువుకున్న వారు, చదువు లేని వారు, అన్ని రకాల ప్రజలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా దేవుని తీర్పును ఆపటానికి, దేవుని ఉగ్రతను ఆపటానికి, దేవుని యొక్క ఆ యొక్క తీర్పుని తప్పించబడటానికి ఏం చేశారో తెలుసా అండి? ఉపవాస ప్రార్థన చేశారు. హల్లెలూయా. ఆ పట్టణంలో ఉన్న ప్రజలు, పశువులు కూడా ఉపవాసం ఉన్నట్లుగా గమనిస్తున్నాం. అందరూ మోకాల మీదుండి ఆ పాపాత్ములైన స్త్రీ ఏ విధముగా యేసు ప్రభు యొక్క పాదముల చెంత చేరి తన పాపములు ఒప్పుకుందో, ఆ పట్టణ ప్రజలందరూ కూడా దాదాపు 1,20,000 మంది ప్రజలు, పాపులేషన్, నినివే పట్టణ ప్రజల యొక్క జనాభా. అయితే వారందరూ కూడా ఎలుగెత్తి మోకాల మీద ఉండి దేవుని సన్నిధిలో కన్నీళ్లు కార్చి ఉపవాస ప్రార్థన చేసినందువలన దేవుని మనసు కరిగిపోయింది. హల్లెలూయా. నువ్వు ఏ పట్టణంలో ఉండి ఈ వాక్యం వింటున్నావో, యూట్యూబ్ ద్వారా కానీ, ఫేస్బుక్ ద్వారా కానీ, ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ, ఏ పట్టణంలో ఉండి, ఏ రాష్ట్రం నుండి నీవు దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నావో, దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. నీ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేస్తూ ఉన్నాడు. నీ పట్టణంలో, నీ ఉన్న గ్రామములో, నీ ఉన్న ప్రాంతంలో దేవుని మహిమ కొరకు నువ్వు ఎలుగెత్తి ప్రార్థన చేసినట్లయితే యాకోబు సంతానముగా పిలువబడతావు. దేవునికి స్తోత్రం. ఈ దినమున వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుచున్నాడు.